Super star Mahesh బాబుతో ప్రియాంక చోప్రా చేస్తున్న సినిమా కొత్త షెడ్యూల్ షురు అయింది. ఫస్ట్ షెడ్యూల్ ని నలభై కోట్ల సెట్ లో పది కోట్ల ఖర్చుతో తీస్తే, ఇక సెకండ్ షెడ్యూల్ ని అదే సెట్ లో పూర్తి చేయబోతున్నారు. మొన్నటికి మొన్న ఫస్ట్ షెడ్యూల్ తర్వాత చిన్న బ్రేక్ ఇవ్వడంతో ఆ గ్యాప్ లో తన సోదరుడి పెళ్లికెళ్లి వచ్చింది ప్రియాంక చోప్రా. ఇప్పుడు మళ్లీ తిరిగి సెట్ లో అడుగుపెట్టింది. ఈ షెడ్యూల్ తర్వాతే కెన్యా అడవుల్లో ముప్పై ఐదు రోజుల లాంగ్ షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేశాడు రాజమౌళి. మార్చిలో మొత్తం టీం కెన్యాలో బిజీ కాబోతుంది. అంతవరకు ఓకే, కానీ కేవలం అంటే కేవలం మొదటి షెడ్యూల్ షూటింగ్కే యాభై కోట్లు ఖర్చయిందంటే సెకండ్ షెడ్యూల్ ఖర్చెంత? టీం అంతా కెన్యాలో ముప్పై ఐదు రోజుల లాంగ్ షెడ్యూల్తో బిజీ అయితే వచ్చే ఖర్చెంత? ఈ లెక్కలే షాక్ ఇచ్చేలా ఉన్నాయి. స్టార్స్ రెమ్యూనరేషన్స్ అన్ని అడ్వాన్స్ అమౌంట్లే కాబట్టి అవన్నీ తీస్తే తొమ్మిది వందల కోట్ల బడ్జెట్లో ఇంకా దేనికోసం ఎంత ఖర్చు పెట్టబోతున్నాడు? ఎలాంటి హిస్టరీ క్రియేట్ చేయబోతున్నారు? Have a look.
Super star Mahesh బాబుతో మొదటి షెడ్యూల్ షూటింగ్కే యాభై కోట్లు ఖర్చు పెట్టిన టీం సెకండ్ షెడ్యూల్కి పది కోట్లు ఖర్చు చేయబోతోందట. ఇక ఉగాది తర్వాత నూట యాభై మందితో కలిసిన టీం కెన్యా అడవులకు ప్రయాణం కాబోతోంది. అక్కడే ముప్పై ఐదు రోజులు గ్రాఫిక్స్ ఎక్కువగా అవసరమైన చేజింగ్ సీన్స్, హంటింగ్ సీన్స్ తీయబోతున్నారని తెలుస్తోంది. దానికి డెబ్బై ఐదు కోట్ల వరకు ఖర్చు అవుతుందని తెలుస్తోంది. ఈ మూవీలో జంతువుల్ని రియల్ లొకేషన్స్లో షూట్ చేసిన యాక్షన్ సీన్స్లో వాడేది మాత్రం గ్రాఫిక్సే అని తెలుస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆల్రెడీ చాలా లొకేషన్స్, సీన్స్ ముందే తీసింది ఫిల్మ్ టీం. కాకపోతే అవి కేవలం రెఫరెన్స్ కోసమే అని తెలుస్తోంది. అచ్చం అవతార్ మూవీ టీం ముందు కంప్యూటర్లో ప్రత్యేక లోకాన్ని క్రియేట్ చేసి దాన్ని కెమెరాకి అటాచ్ చేసి సినిమా తీశాక మళ్ళీ పాండోరా గ్రహాన్ని గ్రాఫిక్స్లో రీక్రియేట్ చేశారు. అచ్చంగా ఇక్కడ మహేష్ బాబు సినిమా తాలూకు చాలా కీ సీన్స్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో తీసి దాన్ని రియల్ షూట్కి అటాచ్ చేయబోతున్నారు. సో ఈ ప్రాసెస్కి వంద కోట్లు, కెన్యా షూటింగ్కి డెబ్బై ఐదు కోట్లు, ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్లో సినిమా మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రీక్రియేట్ చేసేందుకు మూడు వందల యాభై కోట్లు ఖర్చు చేయబోతున్నారట. అంటే ట్రిపుల్ ఆర్ మూవీ తీసేందుకైన బడ్జెట్కి మహేష్ బాబు మూవీతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కే ఖర్చు చేయబోతున్నారని తేలింది. అలా చూస్తే ఐదు వందల ఎనభై ఐదు కోట్లు ఏప్రిల్లోగా ఖర్చు అయిపోతాయని తెలుస్తోంది. మిగతా నాలుగు వందల పదిహేను కోట్లలో వంద కోట్లు ప్రమోషన్ కేటాయించారు. ఇక వంద కోట్లు స్టార్స్ అండ్ క్రూ బేసిక్ అడ్వాన్స్లకే సరిపోతుంది. సో ఇక రెండు వందల పదిహేను కోట్లతో ఎనభై శాతం మూవీ మేకింగ్ అంతా తీయాల్సి ఉంటుంది. మొత్తంగా చూసిన మహేష్ బాబు మూవీకి వెయ్యి కోట్ల భారీ ఖర్చు అంటే ఆ నెంబర్ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కానీ ఇందులో వాడే టెక్నాలజీ, మేకింగ్ అన్నీ కలిపితే వెయ్యి కోట్లు చాలా చిన్న నెంబర్ అనే భావన కలుగుతోంది. అది కూడా మహేష్ బాబు, రాజమౌళి అడ్వాన్సులు తప్ప రెమ్యూనరేషన్స్ తీసుకోకుండానే లెక్క వెయ్యి కోట్ల వరకు చేరుతోంది. రిలీజ్ అయ్యాక ప్రాఫిట్స్లో షేర్ తీసుకుంటారు కాబట్టి అలా లెక్క వెయ్యి కోట్ల దగ్గరే ఆగుతోంది. లేదంటే పదిహేను వందల కోట్ల హెవీ బడ్జెట్తో తెరకెక్కుతోన్న తొలి ఇండియన్ మూవీ ఇదే అయ్యేది.